ఆరున్నర అవుతుంది. ఇక్కడ విజిల్ వినబడతాను. ఈ విజిల్ వాడు ఒక్కడే కనబడతా అన్నాడు.
పాము బుస కొట్టుకుంటా.
Good morning, good morning.
Hi అండి, హలో, గుడ్ మార్నింగ్. వ్యూ మస్తు ఉన్నది కదా. మా మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఆరున్నరకి కరెక్ట్ ఆరున్నరకి డోర్ ఓపెన్ చేస్తే నాకు ఇగో ఇంత మంచి వ్యూ కనబడ్డది. ఇంకా మా ఆయనకు కూడా చూపెడితే, అరే అరే ఇక్కడ కాదు, మీ ఊరు ఎట్లాగూ అన్ని కొండలు గుట్టలు పొలాల మధ్యలో ఉంటది కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం ఇంకా మస్తు ఉంటదని అందరిని అందరిని అంటే ఎవరైతే లేసుంటారో వాళ్ళందరినీ కార్లో వేసుకొని పోయిండు అన్నట్టు. అసలు యాక్చువల్గా ఇద్దరమే వెళ్దాం అనుకున్నాం, నేను శివ ఇద్దరమే వెళ్దాం అనుకున్నాం. కానీ అప్పటికే నేను లేవగానే మా బుడ్డి బాబు కాస్త నాతో లేచిండు. ఇంకా సరే అని మేము ఇద్దరం లేవకన్నా ముందే మా మమ్మీ లేచింది. అట్లా అందరం ఆల్మోస్ట్ అంటే నేను, మా మమ్మీ, మా చిన్నోడు, మా మైరా అందరం కలిసి వెళ్తున్నాం అన్నట్టు. అయితే మేము వెళ్ళే దారి ఎంత మంచి పల్లెటూరు అంటే అసలు ఒక్క స్లాబ్ కూడా కనిపించదు మీకు, అన్ని తడకలు ఇల్లులే కనబడతా ఉంటది. ఎప్పుడో నా చిన్నప్పుడు చూసినా ఎట్లాంటి ఇల్లులు అని అవి ఇంకా ఉన్నాయి. అండ్ ఈ ఏరియాలో అన్ని గుట్టలు, పొలాలు, నీళ్లు చాలా బాగుంటది. అంటే మేము వెళ్ళే లొకేషన్ అయితే ఇంకా చాలా బాగుంటది. ఇంకా పక్కనే ఒక చిన్న కాలువ, అది కాలువ అంటారో ఒర్రే అంటారో నాకు అంత ఐడియా లేదు, కానీ ఆ లొకేషన్ కూడా మస్తు ఉంటది, మీకు చూపిస్తారండి ఒకసారి. నేను వచ్చిన ప్రతిసారి అక్కడికి మాత్రం కంపల్సరీగా వెళ్తాం. అంటే మేము రావడం కొంచెం లేట్ అయింది కదా, అంటే అక్కడికే వస్తా అంటే నేను నేను వస్తా నేను వస్తాను, మా మైరా రావడం, మా మమ్మీ రావడం అట్లా కొంచెం లేట్ అయింది. దాంతో ఆల్మోస్ట్ రావాల్సిన సూర్యుడు కాస్త ఆల్రెడీ వచ్చేసిండు అన్నట్టు. అమ్మయ్య, అంత మంచి ప్లెజెంట్ వాతావరణంలో అంటే అటు చుట్టూ గ్రీనరీ, ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి పొల్యూషన్ లేదు, అంత మంచి గ్రీనరీలో అంత మంచి సీన్ని చూడడం ఆ మనస్ఫూర్తిగా అనిపిస్తుంది అన్నట్టు. అందుకని మార్నింగ్ మార్నింగ్ కాస్త అదే సిటీలో అంటే మేము ఉన్న ఏరియాలో ఇప్పటికీ అక్కడ ఉంటే కాస్త ఉరుకులు పరుగులు, చిన్నదాన్ని రెడీ చేయాలి, దాని స్కూల్ బస్ వస్తుంది, చిన్నోడికి ఉగ్గు తయారు చేయాలి, అట్లా ఇట్లా అని కొంచెం బిజీ కదా. ఆ బిజీ నుండి కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇదే అన్నట్టు ప్రశాంతత, ఎలాంటి స్కెడ్యూల్ ఉండదు, ఈ టైంకి ఇదే అన్నట్టు ఏం ఉండదు, మనకి నచ్చినంత సేపు నచ్చినట్టు ఉండొచ్చు. అందులో అలాంటి వాతావరణంలో ఇలాంటి సీన్ చూడడం ఇంకా స్పెషల్ అన్నట్టు. ఏ మీకు ఒక మంచి లొకేషన్ చూపిస్తా అన్నా కదా, అది చూపించే కన్నా ముందు ఒక్కసారి ఒక్క ఒక్క సెకండ్ వీలు చేసుకొని లైక్ చేయరా?
సరే లైక్ చేసిండ్రా? లైక్ చేసిండ్రు కాబట్టి ఇప్పుడు ఆ లొకేషన్ చూపిస్తాను. అసలు ఇది యాక్చువల్గా దీన్ని ఒర్రే అంటారు కావచ్చు, మా దగ్గర అయితే ఒర్రే అంటారు దీన్ని. అంటే వాటర్ పారుతూనే ఉంటది, ఇంకా వర్షాకాలంలో అయితే హైలైట్ ఉంటది ఇక్కడ. కానీ ఇప్పుడు మన చలికాలం వర్షాలు లేవు కదా, అందుకే కొద్దిపాటి వాటరే ఉన్నది. ఇంకా అందులో ఆ వాటర్ ఉంది కాబట్టి అక్కడ ఆ మాత్రం కూర్చోగలిగిన అన్నట్టు నేనంటే ఆ సీన్ ని ఇంకా లోపలికి పోయి ఎంజాయ్ చేయగలిగిన అన్నట్టు. ఎంత బాగుందో తెలుసా అంటే ఆ మధ్యలో చెట్ల మధ్యలో నుండి సూర్యుడు మెల్లమెల్లగా అంటే మంచి ఫ్రెష్ రేజ్ ఇప్పుడే ఆ ఫ్రెష్ ఫ్రెష్ కిరణాలు ఇప్పుడే మా మీద పడతానే అన్నట్టు ఎంత బాగుంది. అంటే ఎటు చూసినా మంచి ఆరెంజ్ కనబడుతుంది. ఆ నీళ్లు, ఆ సౌండ్, ఆ చిన్న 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 చెట్లు, ఆ పిట్టల అరుపులు, ఆహా హైలైట్ అనిపించింది నాకైతే. ఇదే నేను చూపించాలనుకున్న లొకేషన్. పోయినసారి వచ్చినప్పుడు ఫుల్ వాటర్ ఉండే, మరి ఇంత లోపలికి దిగలేకపోయినా అన్నట్టు. అసలు యాక్చువల్గా ఇట్లా ఉంటే ఇలా నుండి నడుచుకుంటూ నడుచుకుంటూ బయటికి పోవాలనిపిస్తుంది. కానీ అదే టైంకి మా మమ్మీ పెద్ద న్యూస్ చెప్పింది నాకు, ఇగో కొంచెం అయితే పులి వచ్చి నిన్ను మింగుతుంది, మరి నీ ఇష్టం, మేమైతే పోతున్నాము అన్నది. పులా పులి ఏంటిది మమ్మీ అని ఇక్కడ అంటే ఒక కొన్ని రోజుల కింద అంటే కొన్ని నెలల కింద ఇక్కడ ఒక పులి తిరిగిందంట ఈ ఏరియాలో. ఇంకా ఆ న్యూస్ చెప్పగానే అమ్మో లొకేషన్ లేదు ఏం లేదు నడు నడు అని అందరం కాస్త వెళ్ళిపోయినాం ఇంటికి. ఇంటికి వచ్చి కొంచెం బ్రష్ చేసి అట్లా ఫ్రెష్ అయిన వెంటనే మా మమ్మీ మా కోసం ఇడ్లీలు వేడివేడిగా రెడీ చేసి పెట్టింది అన్నట్టు. మా మమ్మీ మా తిండి కోసం చూస్తే నేను మాత్రం మా చిన్నోడి తిండి కోసం. అంటే మొన్న మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే రాగులు నానబెట్టినాం కదా, ఆ నానబెట్టిన వాటిని ఒక స్ప్రౌట్ మేకర్లో కొన్ని కన్నా క్లాత్లో కొన్ని వేసి పక్కన పెట్టేసిన అన్నట్టు ఒక టూ డేస్. ఇప్పుడు థర్డ్ డే ఇది. మరి థర్డ్ డేకి మొలకలు ఎట్లా వచ్చినాయి, అసలు వచ్చినాయా లేవా అన్న ఎక్సైట్మెంట్తో ఫస్ట్ ఫస్ట్ అటే ఉరికినా నేను, అంటే వచ్చినాయా లేవా చూడడానికి. సో చూస్తే అది ఎంత మంచిగా వచ్చినాయి మొలకలు తెలుసా, అసలు భలే ఉన్నాయి. అండ్ దీంట్లోనే మీకు చిన్న నా ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకుంటా. అదేంటంటే ఫస్ట్ టైం నేను మొలకలు చేసినప్పుడు ఇప్పుడు ఈ పైన వచ్చిన వైట్ వైట్ కనిపిస్తున్నాయా, ఆ వైట్ అదంతా చూసి కూడా నేను బూజు అనుకొని కొన్నిసార్లు ఒక రెండు సార్లు పడేసినా కూడా అంత మంచి మొలకలు అవి మొలకలు అని తెలియక, ఎందుకంటే ఆ బూజు కూడా అట్లే ఉంటది కదా. అయితే అది బూజు కాదంటే మా మమ్మీని అడిగిన, అబ్బా మమ్మీ మొలకలు మొత్తం బూజు వస్తున్నాయి ఏం చేయాలి అని అంటే, బూజు వస్తున్నాయి అట్లా రావు కదా ఒకసారి నాకు చూపించు అని వీడియో కాల్ చేస్తే అప్పుడు ఆ వీడియో కాల్ చెప్పింది అది బూజు కాదే, అది మామూలు నారలు ఉంటాయి కదా, మొలకలు ఉంటాయి కదా, మొలకలు ఒకదానితో ఒకటి దగ్గరగా ఉండడం వల్ల మనకు అట్లా కనిపిస్తది అది బూజులాగా, అంతే తప్ప అది బూజు కాదు. అంత మంచి మొలకల్ని పడేసినావు పిచ్చిదాని అని కూడా తిట్టింది. కానీ ఇంకా అప్పటి నుండి నెక్స్ట్ నుండి కూడా నేను కొంచెం అర్రే మరి ఇంత లాజిక్ మిస్ అయినా అని కొంచెం రిగ్రెట్ అనిపించింది. ఎందుకంటే రెండు సార్లు అంత మంచి ఫుడ్ని పడేసినా కదా, అందుకే మంచిగా అనిపించలేదు. కానీ ఇప్పటి నుండి మాత్రం అసలు వేస్ట్ చేసే ప్రసక్తే లేదన్నట్టు. అండ్ దీంతో పాటు మన ఈ స్ప్రౌట్ మేకర్లో వేసిన మొలకల కన్నా కూడా క్లాత్లో కట్టి పెట్టిన అండి, ఎక్కడ కట్టాలో తెలియక జస్ట్ క్లాత్లో పెట్టి పక్కన పెట్టేసిన అన్నట్టు. ఆ క్లాత్లో ఎంత మంచిగా వచ్చినాయి అసలు మొలకలు, ఇంకా అసలు చాలా అంటే ఇంకొంచెం పొడవు వచ్చినాయి అవి, మంచిగా అనిపించినాయి కూడా. కానీ ఇప్పుడు ఇంత మంచి మొలకలు వచ్చినాయి కదా, దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు మంచి ఒక రోజంతా ఫుల్ ఎండలో పెట్టేసేయాలి. మంచి ఎండుతాయి కదా అప్పుడు ఆ ఎండిన వాటిని కొంచెం వేయించి వాసన వచ్చేదాకా అంటే ఇట్లా కరకరం అనేదాకా వేయించి ఆ వేయించినాక పొడి చేసుకొని దాన్ని మన రాగి మాల్ట్ అని పెట్టేసుకోవచ్చు అన్నట్టు. మీకు ఆ ప్రాసెస్ కూడా నేను తర్వాత చూపెడతా, కానీ ఇప్పుడు ఫస్ట్ మాత్రం ఎండబెట్టడానికి పోదాం పైకి. అయితే పోయేటప్పుడు నాకు చిన్న ఆ చిన్న మూమెంట్ అంటే పిల్లలు ఇంకా సిద్ధుబాబు అసలు మాటలు రావు కదా వాడికి, వాడు ఏడుస్తా అంటే నాకేంటో మమ్మీ అని ఏడ్చినట్టు వినబడుతుంది. మీకు కూడా అట్లా వినబడుతుందో ఒకసారి చూడండి, గమనించండి. నా క్లిప్పింగ్ని ఆడియో అన్మ్యూట్ చేస్తా కదా, మా అమ్మ అని ఏడ్చింది కదా అమ్మ. ఫస్ట్ టైం నాకు వాడు ఏడుస్తా అంటే మస్తు క్యూట్ అనిపిస్తుంది, అంటే ఇంకా మస్తు ఆనందం అవుతుంది అన్నట్టు ఇట్లా మమ్మ అని పిలిచినందుకు. ఎప్పుడు పిలుస్తాడో వెయిటింగ్ వెయిటింగ్ ఫర్ that పిలుపు. ఆ సరే, ఇప్పుడు మన ఎండకు ఎండబెట్టడానికి వచ్చిన మేము ఇక్కడ ఎంత మంచి ఎండ ఉందంటే అమ్మాయి ఒక్కరోజు చాలు మంచిగా ఆరిపోవడానికి మంచిగా. అయితే మీరు పిల్లలకి ఏది పెట్టినా అంటే ఇప్పుడు గ్రెయిన్స్ కానీ, ఇప్పుడు పప్పులైనా మన పెసర్లు, బొబ్బర్లు, శనగలు అవన్నీ ఉంటాయి కదా, అవి కాకుండా గోధుమలు, బార్లీ ఇంకా చాలా పెడతారు పిల్లలకి, ఏవేవో పెడతారు. ఆ పెట్టే ప్రతి ఒక్క గ్రెయిన్ని కూడా మొలకెత్తిచ్చి పెట్టండి. అట్లా పెడితే ఇప్పుడు ఒక్క శాతం ఉండాల్సిన పోషకాలు కాస్త వంద శాతానికి పెరుగుతాయి అన్నట్టు. అంటే అంత మంచి బెనిఫిట్ ఉంటుంది మొలకలతోని. యాక్చువల్గా మొలకలు అన్న పేరు వినపడగానే చాలా మంది అరే గ్యాస్ వస్తుందేమో, కడుపు నొప్పి వస్తుందేమో, పిల్లలకి అరగదేమో అన్న ఫీలింగ్లో ఉండిపోతారు. కానీ మామూలుగా డైరెక్ట్గా పప్పులు ఇచ్చేస్తేనే అలాంటి గ్యాస్ కానీ లేకపోతే అరగకపోవడం కానీ ఉంటది అంతే తప్ప, మీరు మొలక కట్టించిండ్రు కాబట్టి అవన్నీ ఈజీగా అంటే ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి కావాల్సినవి అనేది రెడీ చేసుకుంటారు అన్నట్టు. సో అట్లాంటి దోషాలు ఏమీ ఉండవు, మీరు హ్యాపీగా అండ్ హెల్తీగా పెట్టుకోవచ్చు. అండ్ చాలా మంది డాక్టర్స్ కూడా ఇదే సజెస్ట్ చేస్తారు, అంటే ఏది పెట్టాలనుకున్నా ఫస్ట్ మొలకెత్తిచ్చి పెట్టండి, అంటే గ్రెయిన్స్ ఏవైతే మొలకలు వస్తాయో వాటన్నిటిని మొలకెత్తిచ్చి పెట్టండి, అవి ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి అండ్ ఎలాంటి టెన్షన్ లేకుండా కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఇది మన ఇవాళ వీడియో. ఈ వీడియోకి లైక్ మాత్రం చేయండి అబ్బా, ఎందుకంటే మంచి లొకేషన్ చూపించిన అండ్ బేబీస్కి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ చూపించిన అండ్ మంచి టిప్స్ కూడా వస్తూనే ఉంటాయి కదా. సో మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు ఇంకా అరే చూస్తాను కదా నా కోసం అంటే ఇంకా ఫాలో అవుతున్నారు కదా అని చెప్పేసి నాకు ఇంకా మోటివేషన్ లాగా వచ్చి ఇంకా మంచి వీడియోస్ చేస్తా కదా. సో అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సిద్ధాన్ని లవ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్.
గుమగుమలాడే చికెన్ సిక్స్టీ ఫైవ్.